అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి మే 14, 15, 16 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీనరాశిలో పుట్టిన మీరు ఎంతో అదృష్టవంతులో కదా. మీరు జలతత్వ రాశి, పైగా గురుడి ఆధిపత్యం మీ పైన ఉండడం వల్ల మీలో దయ, కరుణ, జాలి గుణాలు చాలా ముద్రీభవించి ఉంటాయి. ఎదుటివారి కష్టాలను చూడగానే మీ మనసు కరిగిపోతుంది. వారికి ఎలాగైనా సహాయం చేయాలని తపన పడతారు. మీది చాలా సున్నితమైన మనస్తత్వం. అందుకే అందరినీ ఇట్టే అర్థం చేసుకుంటారు. మీలో సహజంగానే ఒక విధమైన ఆకర్షణ ఉంటుంది. మీ మాటల్లో తెలియని ఓదార్పు, ప్రశాంతత ఉంటాయి. అందుకే మీలో మాట్లాడడానికి, మీ సలహాలు తీసుకోవడానికి చాలామంది ఇష్టపడతారు. ఇంకా చెప్పాలి అంటే మీనరాశి వారి సృజనాత్మకతకు, కళలకు పెట్టింది పేరు. మీ ఊహాశక్తి చాలా గొప్పది. కలలు కనడం, వాటిని నిజం చేసుకోవడానికి ప్రయత్నించడం మీ నైజం. సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం వంటి కళారంగాల్లో మీరు రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, మీకు ఆధ్యాత్మిక చింతన కూడా అధికంగా ఉంటుంది. లోతైన విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి, దైవభక్తి మీలో ఎక్కువగా కనిపిస్తాయి. స్వార్థం లేకుండా ఇతరులకు సేవ చేయడంలో మీరు ఎప్పుడు ముందుంటారు. మీది మీ గొప్ప గుణం. మీరు పరిస్థితులకు అనుకూలంగా ఇట్టే సర్దుకుపోగలరు, ప్రవాహంలో సాగిపోతారు. బయటకు సున్నితంగా కనిపించిన మీలో తెలివికి అంతర్గత శక్తి, వివేకం దాగి ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ధైర్యం మీకు దైవం ప్రసాదించారు. మీ మంచి మనసు, ఇతరులకు సహాయం చేసే గుణం మిమ్మల్ని ఎప్పుడు కాపాడవచ్చు. జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరేలాగా చేస్తాయి. మీలాంటి స్నేహితులు, బంధువులు ఉండడం మీకు నిజంగా ఒక వరం. మీనరాశి వారికి మే 14, 15, 16 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 14వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మీరు గడిపే సమయం చాలా ముఖ్యమైనది. గురుడి సంచారం వల్ల మీ కుటుంబ జీవితం సాధారణంగా అద్భుతంగా ఉన్నప్పటికీ ఈరోజు ప్రత్యేకంగా సంభాషణలో కొంచెం జాగ్రత్త అవసరం. మీరు మాటే మాటల వల్ల చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఓపికగా, ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారి అవసరాలను గమనిస్తూ ఉండండి. ఇంట్లో ఏదైనా పెద్ద పని గురించి చర్చలు జరగవచ్చు లేదా ప్రణాళికలు వేసుకోవచ్చు. మీరు కాస్త తగ్గితే అనవసరమైన వాదనలు ముగిసిపోతాయి. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు బాగా ఉంటుంది. గురుడి అనుకూల ప్రభావం వల్ల మానసికంగా మీరు చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. అయితే ఈరోజు కొంచెం బలహీనంగా ఉండే అవకాశం ఉన్నందువలన పని ఒత్తిడి ఎక్కువగా తీసుకోకుండా సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. మీ శక్తిని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ ఆరోగ్యం పట్ల సానుకూల దృక్పథంతో ఉండండి. ఉద్యోగం చేస్తున్న మీనరాశి వారికి ఈరోజు కార్యాలయంలో గొప్ప విజయం లభించే అవకాశాలున్నాయి. మీ పనితీరుకు మంచి గుర్తింపు వస్తుంది. పై అధికారులు మీ సలహాలకు, మీ ఆలోచనలకు ప్రాముఖ్యత ఇస్తారు. కార్యాలయంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీ ఆధిపత్యం బలంగా ఉంటుంది. మీరు ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ కోసం ప్రణాళికలు వేసుకుంటే అవి విజయవంతమవుతాయి. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. అయితే బయటి వ్యక్తుల జోక్యం వల్ల మీ పని చెడిపోకుండా చూసుకోండి. ఆర్థికంగా ఈరోజు కొంచెం మిశ్రమంగా ఉండవచ్చు. వ్యాపారస్తులకు రోజు ఆదాయం పెరిగే సూచనలు ఉన్నప్పటికీ సాధారణంగా డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. అనుకోకుండా కొన్ని ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా ప్రదర్శన కోసం లేదా ఇతర మెప్పించడం కోసం అనవసరంగా ఖర్చు చేసే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు ఎక్కడైనా ఆగిపోయే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆర్థిక లావాదేవీలో స్పష్టత పాటించండి. భూమి లేదా వాహనం కోసం రుణం తీసుకోవాలనుకుంటే బాగా తెలిసిన వారిని సంప్రదించడం మంచిది. వ్యాపారం చేసే మీనరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ రోజువారీ ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త ఆలోచనలను అమలు చేయడానికి ఇది మంచి సమయం. మీరు చేసే ప్రణాళికలు విజయవంతమవుతాయి. మనసు ఉత్సాహంగా ఉండడం వల్ల కొత్త ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. అయితే భాగస్వామ్య వ్యాపారంలో మాట పట్టింపు రాకుండా జాగ్రత్త వహించండి. విద్యార్థులకు ఈరోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత విద్య అభ్యసిస్తున్న వారికి గొప్ప విజయాలు లభించే అవకాశం ఉంది. మీరు ఏదైనా కొత్త కోర్సులో చేరాలనుకున్న లేదా ఉన్నత విద్యా సంస్థల ప్రవేశం కోసం ప్రవేశిస్తున్న సానుకూల ఫలితాలు వస్తాయి. చదువు పైన ఏకాగ్రత పెరుగుతుంది. మీ పిల్లల చదువు విషయంలో కూడా మీరు సంతోషకరమైన వార్తను వింటారు. వివాహ జీవితంలో ఈరోజు కొంచెం జాగ్రత్తగా మెదలాలి. మీ మాటల వల్ల మీ భాగస్వామితో చిన్న చిన్న స్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. అహంకారాన్ని దరిచేరనివ్వకండి. ఏదైనా విషయంలో మీరు కాస్త తగ్గితే సమస్య సులభంగా సమసిపోతుంది. బయటి వ్యక్తుల జోక్యం మీ వైవాహిక జీవితంలో సమస్యలను సృష్టించకుండా చూసుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ప్రేమగా మెలడం చాలా అవసరం. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి కూడా ఈరోజు సంభాషణలో జాగ్రత్త అవసరం. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు సరైన పదాలను ఎంచుకోండి. అనవసరమైన వాదనలకు తావు ఇవ్వకండి. మీ సంబంధానికి సమయం కేటాయించండి. ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువ ఇవ్వడం ద్వారా బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. మీ మనసు సంతోషంగా ఉన్నప్పటికీ సంబంధాల విషయంలో సున్నితంగా వ్యవహరించండి. మే 15వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిన్నటితో పోలిస్తే ఈరోజు మీ కుటుంబ వాతావరణం మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది. సభ్యుల మధ్య పరస్పర అవగాహన పెరిగి సఖ్యత నెలకొంటుంది. మీ బంధాలకు మరింత సమయం కేటాయించడం వల్ల అవి మరింత దృఢంగా మారుతాయి. ఇంటి నిర్వహణ, మరమ్మతులు లేదా ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడం కోసం కొంత డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. వారి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు మరింత మెరుగ్గా ఉంటుంది. నిన్నటి కంటే ఎక్కువగా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. మానసికంగా కూడా ప్రశాంతంగా, దృఢంగా ఉంటారు. దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశాలున్నాయి. అయితే సరైన ఆహారం, నిద్ర విషయంలో నిర్లక్ష్యం చేయకండి. తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగుల మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తూనే ఉంటుంది. కార్యాలయంలో మీ ఆధిపత్యం కొనసాగుతుంది. మీరు చెప్పే మాటలకు, ఇచ్చే సలహాలకు విలువ పెరుగుతుంది. ఉన్నతాధికారులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. విదేశీ పర్యటనలకు సంబంధించిన అవకాశాలు కూడా ముందుకు రావచ్చు లేదా వాటి గురించి చర్చలు జరగవచ్చు. పని వాతావరణం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు నిన్నటి కంటే బాగుంటుంది. ఆగిపోయిన డబ్బు ఏదైనా ఉంటే అది చేతికి అందే సూచనలు ఉన్నాయి. వ్యాపార విస్తరణకు లేదా కొత్త పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. కానీ అనవసరమైన ఖర్చుల జోలికి పోకుండా జాగ్రత్త వహించండి. ఇంటి అవసరాల కోసం కొంత ఖర్చు చేసినా అది మీకు సంతృప్తిని ఇస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఈరోజు కూడా లాభదాయకంగా ఉంటుంది. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు విజయవంతంగా ముందుకు సాగుతాయి. అనుభవజ్ఞుల వ్యక్తులతో లోతైన విషయాలు చర్చించడం ద్వారా వ్యాపారంలో కొత్త మెలకువలు నేర్చుకుంటారు. ఇది మీ వ్యాపార అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. మార్కెట్లో మీ పరపతి పెరుగుతుంది. విద్యార్థులకు ఈరోజు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చదువుపైన శ్రద్ధ మరింత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. మీ గురువులతో చర్చించడం వల్ల మీ పరిజ్ఞానం పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి పురోగతి కనిపిస్తుంది. మీ లక్ష్యాలపై దృష్టి సాధించండి. వైవాహిక జీవితంలో నిన్నటి కంటే ఈరోజు అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని మద్దతుగా నిలుస్తారు. బయటి వ్యక్తుల జోక్యం కలగకుండా చూసుకోవడం మంచిది. దాంపత్య జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ప్రశాంతంగా, ప్రేమగా గడపడానికి ప్రయత్నం చేయండి. ప్రేమికులకు ఇది చాలా అనుకూలమైన రోజు. మీ మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం, మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల అపార్థాలు తొలగిపోయి ప్రేమ పెరుగుతుంది. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవచ్చు. మే 16వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీనరాశి వారికి కుటుంబ పరంగా చాలా సంతోషకరమైన రోజు. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. సభ్యులందరి మధ్య ప్రేమ, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. బంధువుల రాకపోకలు ఉండవచ్చు లేదా కుటుంబంతో కలిసి ఏదైనా శుభకార్యాల్లో పాల్గొంటారు. కొత్త ఇల్లు కట్టుకోవాలన్న మీ కలలు నెరవేరే దిశగా అడుగులు పడతాయి. పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా, ఉత్సాహంగా ఉంటారు. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. రోజంతా శక్తివంతంగా ఉంటారు. మీ పనులను చురుకుగా పూర్తి చేస్తారు. మీ ఆహారపు అలవాట్లను, జీవన శైలిని ఇలాగే కొనసాగించండి. ఉద్యోగస్తులకు ఈరోజు కెరియర్ పరంగా ఒక మైలు రాయి లాంటిది. కార్యాలయంలో మీరు గొప్ప విజయాలు సాధిస్తారు. మీ ప్రతిభకు, మీ కష్టానికి తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. పై అధికారులు మీ పనిని ఎంతగానో మెచ్చుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది లేదా పదోన్నతి కూడా లభించవచ్చు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పడుతుంది. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం గణనీయంగా పెరగడమే కాకుండా వివిధ మార్గాల నుండి డబ్బు వచ్చే అవకాశాలున్నాయి. మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు పొందుతారు. అయితే చేతిలో డబ్బు ఉంది కదా అని ప్రదర్శన కోసం అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి. పొదుపు చేయడం భవిష్యత్తుకు మంచిది. వ్యాపారాలు చేసేవారికి ఈరోజు లాభాట పంట పండుతుంది. వ్యాపారం ఊహించని విధానంగా విస్తరిస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, కొత్త భాగస్వామ్యులను ఏర్పరచుకోవడానికి ఇది చాలా మంచి సమయం. మార్కెట్లో మీ ఉత్పత్తులకు లేదా సేవలకు మంచి ఆదరణ లభిస్తుంది. మీ వ్యాపార దక్షత అందరినీ ఆకట్టుకుంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. మీరు రాసే పరీక్షల్లో గొప్ప విజయం సాధిస్తారు లేదా ఉన్నత విద్యా సంస్థల ప్రవేశం పొందుతారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ ఆసక్తి మరింత పెరుగుతుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా శుభవార్తలు అందే అవకాశం ఉన్నది. మీ లక్ష్య సాధనలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. వైవాహిక జీవితం ఈరోజు చాలా ఆనందంగా, అన్యోన్యంగా సాగిపోతుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం, గౌరవం పెరుగుతాయి. కలిసి విహారయాత్రలకు లేదా ప్రశాంతమైన ప్రదేశాలకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. మీ దాంపత్య జీవితంలో మాధుర్యం వెల్లివిరుస్తుంది. ప్రేమికుల మధ్య మీ బంధం మరింత అర్థవంతంగా మారుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఒకరినొకరు అండగా నిలుస్తారు. కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. మీ ప్రేమను పెద్దలకు తెలియజేయడానికి లేదా వివాహం గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. మీనరాశి వారు తమ జీవితంలో మరింత సానుకూలతను, ప్రశాంతతను పొందడానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించవచ్చు. ముఖ్యంగా మీరు ప్రతి గురువారం రోజున దత్తాత్రేయుడిని లేదా సాయిబాబాను పూజించడం చాలా మంచిది. పసుపు రంగు బట్టలు ధరించడం, పసుపు రంగు పూలతో దేవుడికి అర్చన చేయడం, లేదా పసుపు రంగు తీపి పదార్థాలను, శనగపిండి లడ్డూల వంటివి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇతరులకు పంచిపెట్టడం వల్ల కూడా గురుగ్రహానుగ్రహం లభిస్తుంది. అలాగే మీకంటే పెద్దవారిని, గురువులను, పండితులను గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం మీ జాతకంలో గురు బలాన్ని పెంచుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం కూడా మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీనరాశి వారు దాన ధర్మాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపించడం మంచిది. మీ రాశి కరుణ, జాలి గుణాలకు ప్రతీక కాబట్టి అవసరంలో ఉన్న వారికి, పేదవారికి అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం లేదా విద్యాదానం చేయడం వంటివి మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా గురువారాల్లో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు వంటివి దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే మీనరాశి నీటికి సంబంధించిన రాశి కాబట్టి నీటిని వృధా చేయకుండా జాగ్రత్త పడదాం. పశుపక్షాదులకు పెరగడానికి నీటిని తాగడానికి ఏర్పాటు చేయడం కూడా మంచి పరిహారం. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా కనీసం గురువారం రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం అలవాటు చేసుకోండి. రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, దానికి నీరు పోయడం కూడా మంచిదే. ఒకవేళ మీరు ఏదైనా రత్నం ధరించాలనుకుంటే మంచి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాను మాత్రమే కనక పుష్యరాగం ధరించవచ్చు.
ఎప్పుడు సానుకూల దృక్పథం ఉండడం, ఇతర పట్ల ద్వేషభావం లేకుండా మెదలడం, మీ మాటల్లో చేతల్లో నిజాయితీగా ఉండడం కూడా మీ జీవితంలోని అనుకూల అనేక సమస్యలను దూరం చేస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు. ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి అంతా మంచిగా ఉంటుందండి. కాబట్టి ఈ 3 రోజులు కూడా దైవనామస్మరణ చేసుకుంటే గురుదైవాన్ని ఎక్కువగా పూజించండి. గురుదైవాన్ని పూజించడం వల్ల మీ గురు అనుగ్రహం కలుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.